ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసిన తిరుమలలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అపచారాలు, రాజకీయాలు, వ్యాపారాల నుండి విముక్తి కలిగించి తిరుమలలో చేపట్టాల్సిన ప్రక్షాళన గురించి ఇప్పటికే అనేక మంది అనేక రకాలుగా ఉద్యమాలు చేసినా, పోరాటాలు చేసినా, నిరసనలు చేసినా, దీక్షలు చేసినా, నిరాహార దీక్షలు చేసినా, పాదయాత్రలు చేసినా, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలికి, ప్రభుత్వానికి అనేక రకాలుగా వినతులు సమర్పించినప్పటికీ కూడా టీటీడీ పాలక మండలిలో కానీ ప్రభుత్వంలో కానీ ఎటువంటి చలనం లేకుండా కేవలము తిరుమల అంటే వ్యాపార కోణము, అదేవిధంగా రాజకీయ కోణం చూసే ధోరణిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించడం కోసము అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్లి నేరుగా స్వామివారిని వేడుకోవాలి, స్వామివారికి విన్నవించాలి అనే కార్యక్రమానికి పిలుపునిస్తే, నా పిలుపునకు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు, స్వామీజీలు, సాధువులందరూ కూడా నిన్న ఉదయము అలిపిరికి చేరుకుని అల్పాహారం స్వీకరించిన తర్వాత పాదయాత్ర మొదలు పెట్టబోతుండగా Tirupati law and order additional SP గారు శ్రీ మనోహర్ గారు తన సిబ్బందితో అక్కడికి విచ్చేసి అక్కడ అల్పాహారం స్వీకరిస్తున్న స్వామీజీలను, సాధువులను, స్వామివారి భక్తులను భయభ్రాంతులకు గురి చేస్తూ అవమానకరంగా మాట్లాడుతూ మీరందరూ దొంగ స్వామీజీలు, దొంగ భక్తులు అంటూ నీచంగా మాట్లాడుతూ రెచ్చగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందరూ సంయమనం పాటించి శాంతియుతంగా, ప్రశాంతంగా గోవిందనామాలతో మెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుకుంటే అక్కడికి వెళ్లిన తర్వాత కూడా పోలీస్ సిబ్బంది అడుగడుగునా అడ్డుకుంటూ తప్పుదారి పట్టిస్తూ ఈ కార్యక్రమాన్ని, ప్రశాంతంగా జరగాల్సిన కార్యక్రమాన్ని విధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. భక్తులపైన దాడి చేశారు, స్వామీజీల పైన దాడి చేశారు, అనేక మందికి గాయాలయ్యాయి. అందరినీ అరెస్ట్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క దిక్కుకు తీసుకెళ్లే కార్యక్రమం చేశారు. మేము చాలా ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో స్వామివారిని వేడుకునే కార్యక్రమం చేస్తే పోలీస్ వ్యవస్థ, పోలీస్ అధికారులు ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలి అనే ఆలోచనతో నిన్న జరిగిన కార్యక్రమాన్ని పూర్తిగా విధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. అందరిపైన కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాతో పాటు 19 మంది పైన అక్రమంగా కేసులు పెట్టారు. నేను పోలీస్ వ్యవస్థను ఒకటే కోరుకుంటున్నాను. నిన్న జరిగిన కార్యక్రమానికి పూర్తి బాధ్యత నాది, పిలుపునిచ్చింది నేను. ఆ కార్యక్రమంలో పాల్గొన్న స్వామీజీలకు కానీ, సాధువులకు కానీ, భక్తులకు కానీ ఏ ఒక్కరికి సంబంధం లేదు. మీరు కేసు పెట్టాలనుకుంటే నా మీద పెట్టండి, నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఎఫ్ఐఆర్ లో ఉన్న మిగిలిన 19 మంది పేర్లు బేషరతుగా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా నిన్న జరిగిన కార్యక్రమానికి అంతటికీ కూడా బాధ్యత తిరుపతి ఏఎస్పీ మనోహర్ గారిది. ఎందుకంటే ప్రశాంతంగా వెళ్తున్న కార్యక్రమాన్ని అడుగడుగునా అడ్డుకుని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి దీన్ని పూర్తిగా విధ్వంసం చేయడానికి, అవమానకరంగా మాట్లాడడానికి, అవమానకరంగా మాట్లాడుతూ అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసింది ఏఎస్పీ గారు.